మా ఊరు పక్కన ఇంత అద్భుతమైన దేవాలయం ఉండడం మేము నిజంగా ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టమే అనుకుంటామండి. ఆల్రెడీ తమ్వేలు చూసిన వాళ్ళకి, ఈ గుడి వాతావరణం చూసిన వాళ్ళకి వెంటనే అర్థమైపోతుంది ఇది ఏ గుడి అన్నది. అవునండి, వాడపల్లి దేవస్థానమే ఇది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ దేవస్థానం గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. మా ఊరు పక్కనే ఉంటుందండి ఈ దేవస్థానము. చాలా బాగుంటుంది. అసలు ఎంతమంది భక్తులు వస్తున్నారంటే ఈ దేవస్థానానికి మాటల్లో చెప్పలేము. ఈ గుడికి మేము ఎందుకు వెళ్ళాం ఏంటి అన్నది ఇప్పుడు ఈ ఫుల్ వీడియోలో చూపించేస్తాను, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము మా మేనల్లుడికి పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికి వెళ్తున్నాం వాడపల్లి. మా ఊరు పక్కనే ఉంటుంది వాడపల్లి. మా ఊరు వచ్చేసి మెర్లపాలెం. మా అమ్మ వాళ్ళది వచ్చి పెరవలి, అక్కడి నుంచి వచ్చారు. పెరవలి దగ్గర నల్లాకలవారిపాలెం. మా పెద్దన్నయ్య వాళ్ళ బాబుకి పుట్టు వెంట్రుకలు ఇస్తున్నాం. ఇది వాడపల్లి వెళ్ళే దారి. మా ఇంట్లో అంటే మా అత్తగారి ఇంట్లో ఇంకా మా నానమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరికైనా పిల్లలు పుడితే పుట్టు వెంట్రుకలు ఖచ్చితంగా వాడపల్లిలోనే ఇస్తాము. అందుకు మా పెద్దన్నయ్య వాళ్ళ బాబుని తీసుకువెళ్తున్నాం అన్నమాట ఇక్కడికి గుడికి. గుడికి వెళ్ళే దారి చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మేము వెళ్ళింది ఆగస్ట్ నెలలో అండి. వీడియో మాత్రం చాలా లేట్గా పెడుతున్నా, నాకు హెల్త్ బాగాలేదు అందుకని. వర్షం పడుతున్న భక్తులు చూసారా. ఇక్కడ మా బుడ్డోడిని పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికని గోదావరి రేవు దగ్గర తీసుకెళ్ళాము. వీడికి మూడో సంవత్సరంలో మొక్కు తీరుస్తున్నాం మేము. ఎందుకు అంటే వాడికి ఫస్ట్ ఇయర్లో మొక్కు తీర్చడం మాకు కుదరలేదు కొన్ని కారణాల వల్ల. అందుకని ఇక్కడ చూడండి, వీడు ఏడుస్తాడేమో అనుకున్నాం కానీ ఎక్కడా ఏడవట్లేదు, నవ్వుతూనే ఉన్నాడు. ఏడుస్తాడేమో అని చాలా టెన్షన్ పడ్డాం, అస్సలు ఏడవలేదు ఎక్కడ. ఇక్కిలిస్తూ చూస్తున్నాడు చూడండి ఏం జరుగుతుందా ఇక్కడ అనేసి. ఇక్కడ మనకు చాలా తక్కువే తీసుకున్నారు డబ్బులు మొక్కుబడికి, చాలా తక్కువ అంటే చాలా తక్కువ తీసుకున్నారు. ఆ అమౌంట్ మనం ఇక్కడ చెప్పొచ్చో లేదా అని నేను చెప్పట్లేదు. మా వాడికి చూడండి రెండు పిలకలేసి మరి కూర్చోబెట్టారు. మనం పుట్టు వెంట్రుకలు కదా ఇప్పుడు తీయించేది వెంకటేశ్వర స్వామికి మొక్కుబడిగా, అందుకని ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వదించాలి అంట వాడిని అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నారు. తర్వాత అక్కడ ఉన్న మేమందరం కూడా వాడికి అక్షింతలేసి ఆశీర్వదించాము. వాడు ఏం జరుగుతుందా అనేసి చూస్తున్నాడు. ఇంకా అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా అలానే ఆశీర్వదించారు. భాను కూడా ఆశీర్వదించడానికి రెడీ అయిపోతున్నాడు. ఇదంతా కొత్త కొత్తగా ఉంది భానుకి. భాను ఎప్పుడు ఎవరికి ఇలా పుట్టు వెంట్రుకలు ఇవ్వడం చూడలేదు అనమాట, అందుకని చూడండి ఎలా చూస్తున్నాడో. మా వాడికి ఫస్ట్ వచ్చేసి మొక్కుబడి తీరుస్తున్నాం కాబట్టి వాళ్ళు ఫస్ట్ మొక్కుబడి తీర్చినప్పుడు మనకి ఆల్రెడీ టికెట్కి కొంత అమౌంట్ తీసుకుంటారు కదా, అది కాకుండా ఫస్ట్ మొక్కుబడి కదా ఇది. ఇప్పుడు కొంచెం అమౌంట్ మనం మన సంతోషం కొలిది ఎంతో కొంత ఇవ్వాలన్నమాట వాళ్ళకి. అతను వచ్చేసి ఇంత ఇవ్వండి అని ఏం డిమాండ్ చేయలేదు, మన సంతోషం కొలిది మనం ఇవ్వటమేమాట. అలా కొంత అమౌంట్ ఇచ్చాము. తర్వాత వచ్చేసి మనకి మొక్కుబడికి తీసిన జుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ టైం తీసిన జుట్టు కాబట్టి అక్కడ వెంకటేశ్వర స్వామిది ఒక డబ్బా పెట్టారు, అందులో వేసి దండం పెట్టుకోవాలి అంట. ఇది కొంతమందికి తెలియకపోతే ఆశ్చర్యంగా చూడొచ్చు, కానీ ఇలా ప్రతి గుళ్ళ దగ్గర చేస్తారండి. మా వాడికి మొక్కిచ్చిన తర్వాత బయటకు తీసుకొచ్చేసాం స్నానం చేయించడానికి. వీడు వచ్చేసి వైట్ షర్ట్ వేసుకున్నవాడు మా చిన్న అన్నయ్య కొడుకు. పెద్దోడు కూడా అక్కడే ఉన్నాడు. వాడికి ఆ రోజు జ్వరంగా ఉంది, పడుకున్నాడు అనమాట. మా వాడు గుండె చేయించుకుని వచ్చేసాడు. స్నానం చేయించడానికి తీసుకువెళ్ళాలి. ఆ రోజు వచ్చి ఫుల్ వర్షం పడుతుందండి. వీడు వచ్చేసి గోదావరి దగ్గర స్నానం చేయించాలి కదా, అక్కడ తీసుకెళ్లేసరికి చలి పెట్టేసి వణుకుపోయాడు. ఎందుకంటే చన్నీళ్ళతోనే స్నానం చేయించాలి కదా, మరి అక్కడ మనకు వెన్నీళ్ళు దొరకవు కదా. గోదావరి చూసారా, ఆగస్టు నెలలో ఈ వీడియో తీసిందని చెప్పాను నేను ఆల్రెడీ. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. గోదావరమ్మ చూసారా ఎంత ఫుల్గా ఉందో, అంత ఫుల్గా ఉంది కాబట్టి గోదావరి ఎవ్వరు గోదావరిలో దిగడానికి వీలు లేకుండా మొత్తం అన్నీ ఇలా ఓసులతో కట్టేశారన్నమాట. అందరూ కూడా అవి చూసి వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, గోదావరి అంత అలా ఉన్నా సరే వాటర్లో దిగాలనుకుంటున్నారండి. ఇలా కట్టడం నిజంగా కరెక్టే అనిపించింది. ఇదిగోండి మా బుడ్డోడికి స్నానం చేస్తున్నారు చూడండి. ఒక పక్కన వర్షం వచ్చేస్తుంది, ఒక పక్కన స్నానం చేస్తున్నాము. మా హస్బెండ్ బాను అక్క ఇంకా పైనుంచి చూస్తున్నారు, కిందకి దిగలేదు వర్షం వస్తుందని. స్నానం చేసిన తర్వాత గుండు చేయించాం కదా మనం మొక్కుబడిగా, గంధం తప్పకుండా రాయాలి కదా. ఇక్కడ మా చిన్న అన్నయ్య గంధం రాస్తున్నాడు, వీడు డ్రాయింగ్ చేసుకుంటున్నాడు మా గుండుగాడు. చూడండి ఏంటిది ఇలా చేస్తున్నారు వీళ్ళు అన్నట్టు ఆలోచిస్తున్నాడు వాడు. నిద్ర కూడా వచ్చేస్తుంది పక్కన, అందుకే ఫేస్ అలా పెట్టాడు వాడు. చిన్న అన్నయ్య అయితే తెగ రాసేస్తున్నాడు వాడికి గంధం. అదంతా అయిపోయిన తర్వాత మొక్కుబడి అవి తీర్చుకున్నాక ఇక్కడ వినాయకుడు స్వామి ఉన్నారు, గణపతి స్వామి. ఆయన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. మనం మొక్కుబడి తీర్చుకున్న రేవు దగ్గరే ఉంటారన్నమాట వినాయకుడి గుడి. చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా అందరూ చాలా మంది దర్శనాలు చేసుకుని వెళ్తారు. ఫస్ట్ టైం ఇక్కడ మాకు మొక్కుబడి అంతా అయిపోయిన తర్వాత గుడికి వెళ్తున్నాము. అటు నుంచి మనం కిందకు వచ్చామన్నమాట. వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం అని ఉంది కదా, అటు నుంచి వచ్చాము. అది గోదావరికి వెళ్ళే రోడ్డు. ఇది వచ్చేసి మా ఊరు వెళ్ళే రోడ్డు, కల్లమ్మ గుడి ముందు నుండి. ఇటు సైడ్ వచ్చి గుడికి వెళ్ళే దారి. ఇప్పుడు మేమందరం కలిసి గుడి దగ్గరికి వెళ్తున్నాం. వర్షం మాత్రం మంచిగా వస్తుందండి. భక్తులు మాత్రం వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, ఎక్కడా మానలేదు. అందరూ భలే వచ్చారు. ఆ రోజు వర్షం పడుతున్నా కూడా, వర్షం పడుతుంది కాబట్టి జనం పెద్ద ఉండరేమో అనుకున్నాను, కానీ చాలా మంది ఉన్నారండి జనం. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామంటే వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టించుకోకుండా ఉండలేం కదా. ఇక్కడ మేమందరం వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టించుకుంటున్నాం. పెట్టించుకున్న తర్వాత కొబ్బరికాయలు కొట్టుకోవాలి కదా, బయటనే మనం కొబ్బరికాయలు కొట్టేసుకుని లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మా హస్బెండ్ కొబ్బరికాయ కొట్టుకుంటున్నారు. లోపలికి వెళ్ళే దారి ఇది. ఇక్కడ తులసిమాలలు చూడండి ఎలా వేసేస్తారో. తులసిమాలలు వేయమని వెంకటేశ్వర స్వామి అడగలేదు కదండి, మరీ అంతలా వేసేయడం ఎందుకు? అవే డబ్బులు మనం అన్నదాన హుండీలో కూడా వేయచ్చండి, మనకు అది కూడా మంచిగా చేస్తుంది.
ఇప్పుడు వచ్చేసి గుడి లోపలికి వెళ్దాం రండి. వెంకటేశ్వర స్వామి గుడి చాలా డెవలప్ అయిపోయిందండి. నేను గుడికి వెళ్ళి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఉండడం వల్ల, అంటే దుబాయ్లో ఉండడం వల్ల గుడికి వెళ్ళడం కుదరట్లేదు. ఇండియా వెళ్ళినప్పుడే వెళ్తూ ఉంటాము. అంతకుముందు అయితే చాలా ఎక్కువ సార్లు వెళ్ళేవాళ్ళమండి ఇండియాలో ఉన్నప్పుడు. మాకు పండగలు, పర్వదినాలు, పెళ్లి రోజులు, పుట్టినరోజులు అయినప్పుడు ఖచ్చితంగా ఆ గుడికే వెళ్తాం మేము. మా కులదైవం కూడా ఆయనే. అందుకని ఇక్కడ వచ్చేసి మనం మొక్కుబడి తీర్చాం కదా, లడ్డూలు వేయాలి కదా మరి గుళ్ళో పిల్లలకి, అంటే ఉండ్రాలు అంటారు కదా అవి అవి వేస్తున్నాము. మా చిన్నవాడు చూడండి తెగ నవ్వేసుకుంటున్నాడు మా మేనల్లుడు. మేమే కాకుండా అక్కడ పక్కన ఉన్న వాళ్ళని కూడా లడ్డూలు ఏరుకోవడానికి రమ్మన్నాము, వచ్చారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరం లడ్డూలు వేస్తున్నాము. వీడు చూడండి ఓ మురిసిపోతున్నాడు. మా ఫ్యామిలీ అందరం వెళ్ళాం కదా, అందరం వేస్తున్నాము. వాడు మాత్రం ఏదో జరుగుతుందని ఆనందపడిపోతున్నాడు. ఇక్కడ స్వామివారి కళ్యాణం జరిగేది ఇంతకుముందు, ఆ ప్లేస్లో వేసాం లడ్డూలు. లడ్డూలు వేసుకున్న తర్వాత దర్శనానికి వెళ్ళొచ్చాము. తెలియదేముందండి, వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామిని వీడియో తీయకూడదు కదా, అందుకనే వీడియో తీయలేదు. ఉచిత దర్శనానికే వెళ్ళామండి మేము. ఎప్పుడు వెళ్ళినా ఉచిత దర్శనానికే వెళ్తాము. ఇంకా మా ఊరు నుంచి కూడా నడిచే వస్తాము ఈ గుడికి మేము ఎప్పుడు కూడా. తర్వాత శివయ్యని కూడా దర్శనం చేసేసుకుని గుళ్ళో ప్రసాదాలు అవి తీసుకున్నాం. వెళ్ళామంటే ప్రసాదాలు తీసుకోకుండా ఉండలేం కదా. తర్వాత భోజనానికి వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రసాదం తినకుండా వచ్చేస్తామా? మా మేనల్లుడు చూడండి ఎలా చూస్తున్నాడు వీడియో తీస్తున్నా అని. ఇక్కడ వచ్చేసి ముందు వచ్చేసి కర్రీ ఇంకా పప్పు పచ్చడి వేశారు. అది వీడియో తీయడం మర్చిపోయాను నేను. సాంబార్ వేసుకున్నప్పుడు తీశాను. భోజనం మాత్రం చాలా బాగుందండి, పేర్లు పెట్టేదే లేదండి అసలు. గుడికి వెళ్ళామంటే పిల్లలు ఖచ్చితంగా బొమ్మలు కొనాలి కదా. భాను కూడా కనిపించుకున్నాడు చూడండి, బుడగలు దేవి. మా చిన్న మేనల్లుడు చూడండి ఏంటో చెప్పేస్తున్నాడు అక్కడ నుండి, చిన్న అన్నయ్య వాళ్ళ బాబు. వీడేనండి పెద్దోడు. ఇందాక నుండి వీడియోలో చూపించలేదు కదా మీకు. వీళ్ళేనండి మా మేనల్లుడు ముగ్గురును వెనకాల కూర్చొని చూస్తున్నారు. వీళ్ళని ఇక్కడి నుంచి మా ఇంటికి తీసుకువెళ్తున్నా. వీడికి మొక్కిచ్చిన తర్వాత రోజు మా ఆయన దగ్గర ఒక చిన్న పూజా కార్యక్రమం ఉంది, దానికనేసి అక్కడి నుండి మా ఇంటికి తీసుకువెళ్తున్నా. వర్షం వస్తున్నా చూసారా జనం అన్నాను కదా ఇంతకుముందు. ఆ కార్లు చూసారా ఎంత జనం ఉన్నారో. ఇదేనండి మా మేనల్లుడికి పుట్టు వెంట్రుకలు ఇచ్చిన వీడియో. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందా మరి మీకు? నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో దుబాయ్కి సంబంధించి మంచి మంచి వీడియోస్ ఉంటాయి చూడండి. చూసిన తర్వాత మాత్రం మీకు ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా కోనసీమ అందాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. కోనసీమ అంటే కోనసీమేనండి మరి.